నమస్తే, Ktv NEWS కి స్వాగతం. డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మిద్దామని రాజ్యసభ మాజీ సభ్యుడు టీజీ వెంకటేష్ పిలుపునిచ్చారు. డ్రగ్స్ రహిత భారతదేశ నిర్మాణ నిర్మాణమే లక్ష్యంగా బీజేవైఎం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నమో మారథాన్ను టీజీ వెంకటేష్ జెండా ఊపి ప్రారంభించారు. ఇక అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రధాని మోదీ దేశంలో మాదక ద్రవ్యాల వినియోగానికి వ్యతిరేకంగా యుద్ధం ప్రకటించారని, అందులో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని టీజీ వెంకటేష్ పిలుపునిచ్చారు. చట్టసభల్లో చట్టాలు చేసే ప్రజాప్రతినిధులు కూడా ఎన్నికల్లో పోటీ చేసే సమయంలో తాము సిగరెట్లు, ఆల్కహాల్, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామని డిక్లరేషన్ తీసుకోవాలన్నారు. మాదక ద్రవ్యాలను అరికట్టాలంటే ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని టీజీ వెంకటేష్ కోరారు. కార్యక్రమంలో బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు సునీల్ కుమార్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు కేశవరం చౌదరి, బీజేపీ అధికార ప్రతినిధి డాక్టర్ వినుషారెడ్డి ఉన్నారు.
చేతిలో పట్టుకోకండి, అందరూ టీ షర్ట్లు వేసుకోండి. ఇంకా ఎవరికైనా టీ షర్ట్ బీజేవైఎం బీజేఎం కార్యకర్తలు అలా దగ్గర ఉన్న పిల్లల దగ్గర టీ షర్ట్ లేవు.
నిర్మిద్దాం నిర్మిద్దాం అంటే డ్రగ్స్ లేని భారతదేశాన్ని నిర్మిద్దాం అనాలి. నిర్మిద్దాం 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 నిర్మిద్దాం. విద్యార్థులందరూ కూడా టీ షర్ట్లు వేసుకోవాలి. అందరూ కూడా ర్యాలీలో క్రమశిక్షణతో పార్టిసిపేట్ చేయాలి. నషాముక్త భారత్, డ్రగ్స్ విముక్త భారత్, మత్తు ప్రాణాల విముక్త భారత్ గా ఈ దేశాన్ని నిర్మించడం కోసం మన ప్రియతమ నేత ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు కర్నూలు కాశీ అన్న గారిని, రాఘవేంద్ర అన్న గారిని, అదేవిధంగా ప్రకాష్ అన్న గారిని నమో యువరన్ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి పెద్దలు అతిథులు విచ్చేస్తా ఉన్నారు. విద్యార్థులందరూ కూడా ఈరోజు డ్రగ్స్ వ్యతిరేకంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పిలుపు మేర ముందుకుండాలి. వాళ్ళందరూ కూడా ముందుండాలి. పార్టీ పెద్దలందరూ కూడా గమనించండి. దయచేసి వెనకుండి యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. యువమోర్చా నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో ముందుండవాలి. ఇది యువమోర్చా కార్యక్రమం. దయచేసి యువమోర్చా వాళ్ళని ముందు పెట్టాల్సిందిగా పార్టీ పెద్దల్ని కోరుతా ఉన్నాం.
యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు, యువమోర్చా జిల్లా అధ్యక్షులు కూడా బ్యానర్ వెనకాల ఉండాలి. దయచేసి గమనించాలి. ఇది బీజేవైఎం కార్యక్రమం కాబట్టి యువమోర్చా నాయకులందరూ కూడా బ్యానర్ వెనకాల నిలబడాలి. యువమోర్చా జిల్లా అధ్యక్షుడు, బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు, పార్టీ వాళ్ళు గమనించాలి. అలా దయచేసి ఈ యొక్క బ్యానర్ వెనకాల యువమోర్చా కార్యకర్తల్ని, యువమోర్చా నాయకుల్ని బ్యానర్ ముందు పెట్టాలి. పార్టీ పెద్దలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వెనకుండి విజయవంతం చేయాలి అనే అందరూ కూడా ర్యాలీలో తీసుకొని రావాలని కోరుతా ఉన్నాం. ఇది యువమోర్చా కార్యక్రమం. దయచేసి పార్టీ పెద్దలందరూ కూడా గమనించాలి, కార్యకర్తలను ముందు పెట్టాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నిర్మిద్దాం, నిర్మిద్దాం, డ్రగ్స్ రహిత భారతదేశాన్ని నిర్మిద్దాం, నిర్మిద్దాం, నిర్మిద్దాం,
డ్రగ్స్ రహిత భారతదేశాన్ని నిర్మిద్దాం.
నిర్మిద్దాం, నిర్మిద్దాం,
డ్రగ్స్ రహిత దేశాన్ని నిర్మిద్దాం.
తరిమేద్దాం, తరిమేద్దాం, డ్రగ్స్
డ్రగ్స్ మహమ్మారిని తరిమేద్దాం.
తరిమేద్దాం, తరిమేద్దాం,
డ్రగ్స్ నిర్మూలిత భారత్ ని నిర్మిద్దాం.
భారత్ మాతా కీ.
యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు సునీల్ రెడ్డి గారు ఈరోజు మాదక ద్రవ్యాల మీద యుద్ధం ప్రకటించాలని ముందుకు దూసుకుపోతున్నాడు. మోదీ గారి దీవెనలతో, మోదీ గారి ఆయన ఉన్న మంచి ప్రక్రియని ప్రజల్లో తీసుకోపోవాలని ముందుకు దూసుకుపోతున్న సమయాన మీరందరూ తెలుసుకోవాల్సింది ఏమంటే, చైనాతో యుద్ధం చేయొచ్చు మనం ఈజీగా, పాకిస్తాన్తో యుద్ధం చేయొచ్చు మనం ఈజీగా, కానీ మాదక ద్రవ్యాలతో యుద్ధం చేయటం చాలా కష్టతరంగా ఉన్నది. అన్యము పుణ్యము తెలియని విద్యార్థులకు ఈ మాదక ద్రవ్యాలు అలవాటు చేస్తున్నారు కొందరు దురదృష్టంగా. వారి మీద తీవ్ర చర్యలు తీసుకోవాలి. గత ఇరవై సంవత్సరాలుగా నేను ప్రతి నెల నలభై ఐదు లక్షల రూపాయలు ఒక బోనస్గా ప్రతి నెల మా ఎంప్లాయీస్కి ఇస్తున్నాను. తాగని వాళ్లకు, సిగరెట్ ఆల్కహాల్ తాగని వాళ్లకు మూడు వేల మందికి. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి ప్రక్రియ అని తెలియజేస్తున్నాను. కానీ దీని దీనితో మేము పోరాడుతుంటే ఇప్పుడు మాదక ద్రవ్యాలు కూడా విదేశాల నుంచి మన దేశానికి ముందుకు పోతున్నది. సో మాదక ద్రవ్యాలని ముందు మొట్టమొదటి ఎదుర్కొనాలి. అలాగే సిగరెట్లు, ఆల్కహాల్ కూడా పిల్లలకు లభ్యం కాకుండా షాపులు కొనసాగాలి. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, ఈ ఈ భారతదేశంలో మనం చట్టాలు చేస్తున్నాం.
చట్టాలు ఎవరు చేస్తున్నారు? రాజకీయ నాయకులు చేస్తున్నారు. సిగరెట్లు తాగటం తప్పు, ఆల్కహాల్ తాగటం తప్పు, దాన్ని తాగితే మళ్ళీ మా జనాలు చనిపోయేదానికి అవకాశం ఉంటుంది, it will kill you అని మనం బ్యానర్ ఆ సిగరెట్ల మీద రాపిస్తున్నాం, ఆల్కహాల్ మీద రాపిస్తున్నాం. కానీ ఆ రాజకీయ నాయకులు చేసిన చట్టాన్ని గవర్నమెంట్ అఫీషియల్స్ ఇంప్లిమెంట్ చేయాలి. మళ్ళీ రాజకీయ నాయకులు కూడా ఇవి తాగరాదు, ఎందుకంటే చట్టం చేశారు, వాళ్ళు డిక్లరేషన్ ఇవ్వాలి, మేము మేము తాగము, తాగితే మమ్మల్ని డిస్క్వాలిఫై చేయండి, సిగరెట్లు తాగినా డిస్క్వాలిఫై చేయండి, ఎందుకంటే చట్టం చేశారు వాళ్ళు. వాళ్ళు అభి చట్టం చేసిన వాళ్ళు దాన్ని అవలంబించకపోతే ఇంకెవరు అవలంబిస్తారు? దాన్ని పాటించాలి చట్టాన్ని చేసిన వాళ్ళు. అలాగే చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు ప్రభుత్వ అధికారులు, వాళ్ళు కూడా చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. తాగటము, ఆల్కహాల్ తాగినా, సిగరెట్లు తాగినా, మాదక ద్రవ్యాలు తాగినా చ వాళ్ళు చనిపోయేదానికి అవకాశాలు ఉంటాయని బోర్డు ప్రభుత్వం చట్టం చేసిన దాన్ని ఇంప్లిమెంట్ చేసే అధికారులు కూడా దాన్ని పాటించాలి. వాళ్ళు పాటించుతామని డిక్లరేషన్ ఇవ్వాలి జాబులో. వాళ్ళు డిక్లరేషన్ ఇచ్చి ఎవడైనా తాగినా, ఆల్కహాల్ తాగినా, సిగరెట్లు తాగినా వాళ్ళని డిస్క్వాలిఫై చేయాలి, లేకపోతే వాళ్ళని అధికారం నుంచి తొలగించాలి అటువంటి వారిని. సో నేను ముఖ్యంగా చెప్పేది ఏమంటే, మనం చట్టాలు చేస్తున్నాము, చట్టాలను ఇంప్లిమెంట్ చేసే అధికారులు ముందు వాళ్ళు కూడా పాటించాలి. వాళ్ళని వాళ్ళు పాటించకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాను.